నమస్తే. ఈరోజు జనసేన పార్టీ ఎమ్మెల్యేలకైనా జనసేన పార్టీ కార్యకర్తలకి ఇది ఒక మంచి శుభవార్త. ఎందుకంటే గతంలో మీరు ఏ విధంగా అయితే జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్, గోరంట్ల మాధవ్, ఎమ్మెల్సీ అనంతబాబు వీళ్ళ నలుగురిని మీరు ఇష్టం వచ్చినట్టుగా ట్రోలింగ్ చేశారు. రకరకాలుగా సోషల్ మీడియాలో వీళ్ళ మీద పోస్టులు పెట్టారు. ఓకే, బాగానే ఉంది. ఆ రోజు వీళ్ళు చేసింది అసభ్యకరంగా వేరే వాళ్ళతో కాల్స్ మాట్లాడడం అవచ్చు, వీడియోస్ అన్నీ బయటకు వచ్చిన మనందరూ చూసాం. అయితే ఈరోజు వీళ్ళ నలుగురిని మించిపోయాడు ఒక అతను. వాళ్ళ నలుగురైన హీరోలు, వాళ్ళని మించిపోయిన పెద్ద హీరో నేనని చెప్పి ఈరోజు గుంటూరు జిల్లా ఎమ్మెల్యే నజీర్ గారు మాజీ కార్పొరేటర్కి వీడియో కాల్ మాట్లాడి ఆ మహిళతో కొన్ని అసభ్యకరంగా పదాలు మాట్లాడతా, ఇక మనం చెప్పకూడదు ఇవన్నీ, చెప్తే ఏంటంటే వాళ్ళు పెద్ద ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నారు, అది కూడా అధికార పార్టీకి చెందిన వాళ్ళు, ఇక వాళ్ళకి మనకి వాల్యూ ఉండదు, ఇంకా వాళ్ళ స్థాయికి మన స్థాయికి ఇంక తేడా ఉండదు. అందుకని ఇంకా నేను చెప్పదలుచుకోవట్లేదు ఎక్కువ. నజీర్ గారు కొంచెం అన్న కామన్ సెన్స్ ఉండాలి. ఈ రోజుల్లో ప్రతి ఒక్క నిమిషం, ప్రతి ఒక్క సెకండ్ సోషల్ మీడియా చాలా వేగంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి పని చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఇలాంటి తప్పులు చేస్తున్నప్పుడు కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. కూటమి ప్రభుత్వం సస్పెండ్ చేయకుండా నిర్లక్ష్యంగా ఉందంటే ఇలాంటి వ్యక్తులు ఇంకా రేపు నలుగురు తయారవుతారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక విచ్చలవిడిగా గంజాయి కావచ్చు, పేకాట కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ వేలల్లో లక్షల్లో అక్రమంగా డబ్బు సంపాదించుకుంటున్నారు. ఇది మనందరూ తెలిసిన విషయమే. ఏ జిల్లాలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఇష్టానుసారంగా డబ్బులు సంపాదిస్తున్నారో మనందరూ తెలుసు. స్వయంగా లోకేష్ గారు తెలుసు, చంద్రబాబు గారు తెలుసు. అది మీరు అనొచ్చు, గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు సంపాదించుకోలేదు అనుకోవచ్చు మీరు. గత ప్రభుత్వంలో అన్యాయంగా అక్రమంగా డబ్బు సంపాదిస్తున్నారని చెప్పి జగన్ గారు కావాలని చెప్పి వాళ్ళకి టికెట్ లేకుండా వాళ్ళని ఇంట్లోనే కూర్చోబెట్టాడు. మీరు కూడా అలా చేస్తారా? మీరు అలా చేయరుగా. వాళ్ళకి మీకు తేడా ఉండాలి కదా. ఇప్పుడు దేవినేని ఉమా గారు ఆయన మాట్లాడిన ఆడియో క్లిప్ ఒక సంచలనంగా మారిపోయింది. ఎందుకు? జనసేన పార్టీ ఎమ్మెల్యే 100 కోట్లు సంపాదించాడని. మరి ఇప్పుడు ఈ గుంటూరు ఎమ్మెల్యే గురించి ఏం చెప్తారు మీరు? గుంటూరు ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవాలి కదా. ఆ పక్క డ్రైవర్ రాయుడిని కోట వినిత దంపతులు చంపేశారని చెప్పి ఇమీడియట్గా జనసేన పార్టీలో సస్పెండ్ చేశారు. మీరు ఏదైనా చూసుకోండి, జనసేన పార్టీకి బొక్కపడ్డా మీకు నష్టం లేదు. జనసేన పార్టీ ఎమ్మెల్యే సస్పెండ్ చేస్తుంటే మీరు సంతోషంగా ఉంటారు. కానీ మీ పార్టీ ఎమ్మెల్యే తప్పు చేస్తున్నప్పుడు మీరు చర్యలు తీసుకోవాలి కదా. మీరు మొన్నటి వరకు కూడా ఈ వైసీపీ వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా ట్రోల్ చేశారు, సోషల్ మీడియా మీకు నచ్చినట్టు పోస్టులు పెట్టుకున్నారు. మరి ఇదే జనసేన పార్టీ వాళ్ళు, ఇదే టీడీపీ వాళ్ళు ఈ నజీర్ గారి గురించి ఎలా పోస్టులు పెడతారు?
వదిలేస్తారా? అంటే మీ పార్టీ వాడే కదా, మీ పార్టీ ఎమ్మెల్యే కదా, ఏం చేసినా చెల్లుబాటు అని చెప్పి వదిలేస్తారా? ఒక పక్క చంద్రబాబు గారు రాష్ట్రంలో సీఎం అయినప్పటి నుంచి అనేక విధాలుగా రాత్రి మొగలు కష్టపడైనా రాజధాని కట్టాలి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఏదో విధంగా తలకాయ ఉంచుకొనైనా సరే వాళ్ళ కాలు పట్టుకునైనా సరే సింగపూర్ పోయి కంపెనీలు తేవాలని చెప్పి ఆయన నానా అవస్థలు పడుతున్నాడు. కానీ మీరు చేసేది ఏంది? మీ వెనక ఎవరున్నారు? ఎవరిని చూసుకొని మీరు రెచ్చిపోతున్నారు? ఆలోచించుకోండి ఒకసారి. గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎంత స్వేచ్ఛ ఉంది ఎమ్మెల్యేలకి. నేను ఆ టైంలో కూడా చెప్తున్నా, జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేలు సంపాదించుకున్నారు, కానీ ఇంత విచ్చలవిడిగా సంపాదించుకోవాలా, నేరుగా వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఈ జగన్ గారు సీఎం ఉన్న హయాంలో ఏ ఎమ్మెల్యే అన్యాయంగా అక్రమంగా డబ్బు సంపాదించాడో ఆ ఎమ్మెల్యే గురించి జగన్ గారి దగ్గరికి నేరుగా రిపోర్ట్ వెళ్ళిపోద్ది. జగన్ గారు ఒకటే, ప్రతిసారి ఎమ్మెల్యేని కలిసినప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఆ ఎమ్మెల్యే మీద జస్ట్ ఒక కన్ను వేస్తాడు. ఆ కన్ను వేసంటే ఆ ఎమ్మెల్యే బలైపోయినట్టు, అది మట్టి గుర్తుపెట్టుకోండి. మరి ఈరోజు చంద్రబాబు గారు ఎందుకు ఆ కన్ను వేయట్లేదు? ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? వీళ్ళకి ఎవరున్నారు? లోకేష్ గారు ఉన్నారా? లోకేష్ గారిని చూసాక మీరు అందరూ ఎగురుతుంది యోగాలోనో లేకపోతే మీకు దగ్గరుండి టికెట్లు ఇప్పించినందుకో ఏదన్నా కానీ లోకేష్ గారిని చూసి మీరు రెచ్చిపోతున్నారు. ఈరోజు ఒక అధికార పార్టీ చెందిన ఎమ్మెల్యే రాసలీలలు చేస్తున్నాడు ఎక్స్ కార్పొరేటర్లతో. కానీ ఇవన్నీ చంద్రబాబు గారికి పట్టవు, లోకేష్ గారికి పట్టవు, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి అసలు పట్టవు. ఇంతవరకు కూడా మీరు ఆ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవాలి. మరి ఎంత నిర్లక్ష్యం ఉన్నారు మీరు? ఆలోచించుకోండి ఒకసారి. మనం రాత్రి మగలు ఇష్టం వచ్చినట్టుగా వైసీపీ పార్టీ మీద నిందలు వేస్తున్నాం, వైసీపీ పార్టీని హేళన చేస్తున్నాం, వైసీపీ పార్టీ మీద ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేస్తున్నాం. మరి మన పార్టీ ఎమ్మెల్యేలు ఇట్లా చేస్తున్నప్పుడు ముందు మనం చూసుకోవాలి కదా. నజీర్ గారిని ఈరోజు ఎంత ఘోరంగా చేశాడు. ఆ రోజు వీళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు నలుగురిని ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేశారు. మరి ఈరోజు మన పార్టీ వాళ్ళ పరిస్థితి ఏంది? ఏదేమైనా సరే కూటమి పార్టీలో ఇష్టం వచ్చినట్టుగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే చెలరేగిపోతున్నాడు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ నియోజకవర్గంలో ఎంత డబ్బు అయినా సంపాదించుకోవచ్చు, వాళ్ళు స్వేచ్ఛను చేశారు. ఎందుకు? మన అసెంబ్లీ ఎన్నికల్లో వీళ్ళు డబ్బు ఖర్చు పెట్టి మరీ గెలిచారు. యోగాలయం సమయంలో లోకేష్ గారు డబ్బు ఖర్చు పెట్టారు. మరి ఇదంతా సంపాదించుకోవాలి కదా. వాళ్ళు కూడా ఏదంటున్నారు, మేము పార్టీని నమ్ముకొని పార్టీ కోసం ఇన్ని కోట్లకు డబ్బు ఖర్చు పెట్టాం, యోగాల సమయంలో లోకేష్ గారు వచ్చినప్పుడు ఎంత డబ్బు ఖర్చు పెట్టాం, మరి మేము సంపాదించుకోవాలి కదా. మీరు మొన్న మమ్మల్ని అక్రమంగా సంపాదించుకోవద్దని చెప్పి చెప్తానికి మీరు ఎవరని చెప్పి మళ్ళీ వీళ్ళు ప్రశ్న చేస్తున్నారు ఎమ్మెల్యేలు. అందుకని చెప్పి ఓ పక్క లోకేష్ గారు, మరో పక్క బాబు గారు మౌనంగా ఉంటున్నారు. ఒకవేళ ఈ కూటమి పార్టీ టీడీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరన్నా అసభ్యకరంగా, వలగరగా, అక్రమంగా, అన్యాయంగా డబ్బు సంపాదిస్తున్నప్పుడు వాళ్ళని చూసి కూడా వీళ్ళు వదిలేస్తున్నారు. ఎందుకు? వాళ్ళని సస్పెండ్ చేస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీకి చెడ్డ పేరు. ఏ జరిగినా సరే జనసేన పార్టీలో జరగాలి కానీ మన పార్టీలో జరగకూడదు అనేది బాబు గారి లక్ష్యం, లోకేష్ గారి లక్ష్యం. ఇది తెలుసుకోవట్లే పవన్ కళ్యాణ్ గారు. ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారు ఇది తెలుసుకుంటారో ఆ రోజు ఆ పార్టీ బాగుపడిద్ది, ఆ రోజు ఆ పార్టీకి మంచి రోజులు వస్తాయి, ఆ రోజు ఆ పార్టీని నమ్ముకున్న జనసేన కార్యకర్తలకి నాయకులకి మంచి రోజులు వస్తాయి. లేదంటే మటుకి జీవితాంతం ఈ టీడీపీ వాళ్ళు ఏం చేసినా సరే మౌనంగా చూస్తూ ఉండాలి. దేవినేని ఉమా గారు ఈ పోలవరం ఎమ్మెల్యే గారి గురించి చెప్పినప్పుడు ఆ వీడియో ఎంత వైరల్ అయింది. మరి ఇప్పుడు మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు జనసేన పార్టీ వాళ్ళు? ఈ గుంటూరు ఎమ్మెల్యే నజీర్ గారు ఒక మహిళతో అలా మాట్లాడుతున్నప్పుడు మీరు ఎందుకు నిర్లక్ష్యం ఉన్నారు? దాని అర్థమైంది, మీరు పొత్తులో ఉన్నారు కానీ మీకు అక్కడ పవర్ లేదు. జీవితాంతం ఎట్లాగా ఉంటుంది ఈ పొత్తులో కానీ ఉంటే. ఇదే కాదు, ఏదైనా సరే మనం బయటైనా ఒక హోటల్ పెట్టుకున్నా, ఇంకోటి ఇంకోటి ఏదైనా బిజినెస్ పెట్టుకున్నా, ఒక రెస్టారెంట్ పెట్టుకున్నా, వైన్ షాప్ పెట్టుకున్నా, ఏ బిజినెస్ అయినా చూసుకోండి, పార్ట్నర్షిప్ అనేది ఉంటే జీవితాంతం ఒక కుక్క బతుకది. మన ఇద్దరికి ఈ పార్ట్నర్షిప్ల వల్ల తేడాలు వస్తాయి, గట్టిగా ఏదైనా మాట్లాడుకోలేం, మనస్పర్ధలు పెరిగిపోతాయి, ఏది పవర్ కూడా ఉండదు చేతిలో. సంపాదన వస్తూ ఉంటుంది కానీ చేతిలో పవర్ ఉండదు. అలాంటప్పుడు ఈ పొత్తులు అవసరమా? ఒక పక్క చూసుకోండి, 48 అవర్స్లోనే కూటమి పార్టీకి ఎన్ని నష్టాలు జరిగినాయో. కూటమి పార్టీలో పోలవరం ఎమ్మెల్యే గురించి వచ్చిందా, మళ్ళీ ఇప్పుడు గుంటూరు ఎమ్మెల్యే గురించి వచ్చిందా? మరి ఇంక మీరు ఎక్కడ వైసీపీ పార్టీని మీరు రకరకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. మరి మీ ఆరోపణలు చూసుకోండి ఫస్ట్. వైసీపీ పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నప్పుడు ఫస్ట్ మన పార్టీ సక్రమంగా చూసుకోవాలా. ఏదైనా సరే బాబు గారైనా లోకేష్ గారైనా కూటమి పార్టీ ఎమ్మెల్యే చేస్తున్న అక్రమాలని, అవినీతిని, అరాచకాలని, వల్గర్ లాంగ్వేజ్ ఈ వీడియోస్ ఏంది, చెత్త వీడియోస్ సోషల్ మీడియాలో ఎంతమంది చూస్తున్నారు? ఇలాంటి వారి మీద చర్యలు తీసుకుపోతే పూర్తి స్థాయిలో పార్టీ నష్టపోయే అవకాశం ఉంది. Thank you.